ఎదరున్నారు ఏదో కొడతారు కొడతారు
అరే
ఎదరున్నారు ఏదో కొడతారు కొడతారు.
అరే పందుల గురించి తెలుసు అసలా?
నాకు వద్దురా కొందరు అంటావు ఎవరు? నాకు వద్దురా
పందుల గురించి తెలుసు అసలా?
కొందరు అంటావు ఎవరు? నీకు తెలుసు అవుతుందా?
నువ్వు
నీకు తెలుసు అవుతుందా?
నువ్వు
పది లీటర్లు పాలు పోతే మమ్మల్ని బతకనిస్తారంట. పది లీటర్లు పాలు పోతే మమ్మల్ని బతకనిస్తారంట.
నువ్వు
పోయి రాటంటే శాతం నీ గత శాతం ఎంపటి పడతారు.
నువ్వు ఎత్తి నువ్వు
పోయి రాటంటే శాతం నీ గత శాతం ఎంపటి పడతారు.
నువ్వు ఎత్తిగా
మేము అట్లాగే వేయాలంట, మేము అట్లాగే వేయాలా, అట్లాగే వేయాలంట, మేము అట్లాగే వేయాలంట, మేము అట్లాగే వేయాలా, అట్లాగే వేయాలంట. వారా వారా కొట్టేదిరా నిన్ను కొట్టే నిన్ను కొట్టే కొట్టేదిరా నిన్ను కొట్టే నిన్ను కొట్టే.
ఆగు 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 ఆగు. మా ఇంటి పక్కన పందులు ఒక ఇరవై ముప్పై ఉన్నాయి, అర్థమైందా? ఆ పాలు పిండిచ్చా.
ఏ పందులా పందులా
ఒరేయ్ పందులు బాబాయ్, పంది పాలు పిండిచ్చాను చూడు. ఈ తీసుకెళ్ళి పాల కేంద్రంలో పోతే శాతం ఎక్కువ వచ్చి డబ్బులు ఎక్కువ వస్తాయి.
దేనికి? మా పాలలో కలిపితే శాతం ఎక్కువ వచ్చిద్దా?
పాలు వద్దు, సపరేట్ పోసేసేయి.
సెపరేట్కి పోతే శాతం వచ్చింది తనమనే కదంట.
ఒక అర్థం కాలా?
మరే దొంగ లంచా కొడక. సెపరేట్కి పోతే శాతం వచ్చింది తనమనే కదంట.
ఒక అర్థం కాలా?
మరే దొంగ లంచా కొడక. ఈ ఇంద్ర పంది పాలు పిండికొచ్చి మా పాలలో కలుపు లేదా సపరేట్కి పోయి అంటే ఏంద్రా లాభం రావాల్సింటే ఎవడన్నా ఈ ఎవడన్నా తెలవనాడు చెబితే మమ్మల్ని బతకనిస్తారంటరా?
నీకు లాభం రావాలా వద్దా? ఎట్ట చెబుతావో నేను పంపిస్తా నీకు.
ఎడ చెప్పే ఎవడు ఎవడో ఒకటి చెప్పండి రా, పంది పాలు తెచ్చి పోతున్నారని ఆ కేంద్రానికి.
బర్రె ఎన్ని లీటర్ వస్తుంది రోజుకి
రోజుకు ఐదు ఇచ్చేది ఉంటుంది, నాలుగు ఇచ్చేది ఉంటుంది, మూడు ఇచ్చేది ఉంటుంది, రెండు ఇచ్చేది ఉంటుంది.
కదా? పంది ఒకటి పది లీటర్లు నాకు ఇస్తుంది.
ఒరి నీ అమ్మ కడుపు మాడ, పది లీటర్లు పాలు పోతే మమ్మల్ని బతకనెత్తారంట. పది లీటర్లు పాలు పోతే మమ్మల్ని బతకనెత్తారంటారా నువ్వు చేసే పని?
డబ్బులు వస్తాయి నీకు.
అరే డబ్బులు వచ్చే సంగతి తర్వాత తర్వాత ఊరుకుంటారంటారా?
నీకు మాట చెప్పాను, నువ్వు నీకు అయ్యో ఎవరు ఎవరు చెప్పొద్దు నువ్వు.
పంది పాలు అమ్ముతుంటా పంది పాలు ఎవరు చెప్పొద్దు, ఎవరు కూడా చెప్పరంట్రా.
నేను తీసుకొచ్చి నీకు ఇస్తా, నీకు తీసుకొచ్చి ఇస్తా నేను.
ఏరో నా తీసుకొచ్చి ఇచ్చేది యాదవ యాదవ సార్.
నువ్వు పోయి ఎగో యాభై వేలు వచ్చింది అనుకో, చెప్పేది నేను.
ఒరే మాకు వద్దురా యాదవ, ఏంద్రయ్యా మాకు వద్దురా, యాభై వేలు వస్తాయి.
యాభై వేలు అయితే పదివేలు నాకు ఇస్తా, పిన్ని వాళ్ళకి ఇస్తా.
ఒరే నీ అమ్మ యాదవ మొహం నాకెందుకు అసలు?
నువ్వు ఇవా నువ్వు అంటే బర్రి పాలు కంటే స్వే ఎట్టుంటాయి తెలిసింది.
నిన్నెవరా, నేను అమ్మనురా, నేను అమ్మనురా. అయ్యి ఉంటే ఉంటే మమ్మల్ని అమ్మంటావా?
ఏ నువ్వు పోసుకో ఎత్తుకెళ్ళి.
మమ్మల్ని అమ్మంటావా? మాకొద్దురా, మాకొద్దురా.
నువ్వు మర్యాద జ్యోతినేనా?
అరే పంది పాలు మేము పోసేదిరా కేంద్రానికి, కేంద్రానికా?
నేను పిండిచ్చాను ఈరోజు. చెప్పేది నేను. నీ శాతం ఎంత వస్తుంది బర్రికి?
అరే కేంద్రానికి ఎవరు పోతారా? చేత వస్తే ఎంత వచ్చింది?
ఎంత వస్తుంది?
ఎంత వచ్చింది?
ఏడెనిమిది వస్తుందా?
ఏడెనిమిది కాదు పది వస్తుంది.
ఇరవై ముప్పై వస్తాయి శాతం. ఏయ్ వద్దురా.
ఇరవై ఇరవై ముప్పై ఎంత మరే ఎవడని నమ్ముతాడంట్రా? మరే ఎవడని నమ్ముతాడంట్రా? ఇరవై ముప్పై, అరే ఇరవై ముప్పై వస్తే, అరే ఇరవై ముప్పై వస్తే మమ్మల్ని బతకనిస్తారంట్రా.
అయ్యా సరే సరే మాట చెప్పి తిన్ను, నీకు అనవసరం.
బర్రె పది ముదురు బర్రె పది వచ్చిద్దామరా.
ముదురు బర్రె అని చెప్పు.
అరే దొంగలంజా కొడుకు ఏంద్ర ఏంద్రా ఏంద్ర నువ్వు చెప్పేది?
నువ్వు ఏడకు పోతావు ఇట్లా మాట? నువ్వు కేంద్రంలో పోయి బాబు, నీకు ఎన్ని అనవసరం.
అరే అరే మాకు వద్దురా.
ఎందుకొద్దు?
పంది పాలు ఎవడని పోతాడంట్రా?
నువ్వు పెడతావా?
పంది పాలు ఎవడని పెడతాడంట్రా?
నువ్వు చెబుతావు చెబుతావు నువ్వా?
ఎవడని ఎవడని చూసినట్టు చెప్పండిరా.
ఎవడు చెబుతాడో? చీకట్లో నాలుగు గంటలకు ఎత్తుకు ఇస్తా నీకు.
ఇన్ని ఒరే ఇంత శాతం వస్తుందంటే ఎవడో ఒకడు కనిపెట్టుకుని ఉంటాడంట్రా. లంబిడి కొడుకు పంది పాలు ఎవడురా?
ఇవన్నీ అనవసరం. కొంచెం నీళ్ళు కలుపు. సరే మాట, కొంచెం నీళ్ళు కలుపు, నీళ్ళు కలుపు,
పంది పాలు ఎవడన్నా పోతాడంట్రా? నీళ్ళు కలిపి నీళ్ళు కలిపితే ఏమన్నా ఉంటాడంట్రా?
శాతం తగ్గిద్ది అప్పుడు. మరి మరి
అరే రే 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 లంబిడి కొడక, అరే రే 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 లంబిడి కొడక పంది పాలు అమ్మితే మామూలు.
నీకు డబ్బులు వస్తున్నాయి అవుతున్నాయి మర్యాదగా.
అరే పోరా, ఎవడు దొంగలని కొడక ఏం మాట్లాడ పోరా.
నువ్వు ఇట్లా ఎల్లమాక.
ఏ ఎలా పోరా.
పాలు పాలు కేంద్రంలో పోయి మర్యాదగా నీ పిండి నేను పిండిచ్చాయి నీకెందుకు?
ఏ ఎవడు నాకు వద్దురా, నాకు వద్దురా. ఏ నాకెందుకు నీ పంది పాలు, నాకెందుకురా నీ పంది పాలు, పంది పాలు పంది.
ఇదిగో పందు పట్టుకొని పిట్టి
అరే పోయినసారి పంది దున్ని పెట్టావు లంబడి కొడక పాలు అని, ఇప్పుడేంద్రా పంది పాలు తెచ్చి మాకు.
ఇవన్నీ నీకు అనవసరం అయ్యా.
అరే పోరా, ఏ ఏ పోరా పోరా లంబడి కొడక పంది పాలు ఎత్తుకొచ్చి లంబడి కొడక పాలలో కలుపుతావు, లేకపోతే శాతం వచ్చి నాకు అవసరం లేదు పోరా.
నువ్వు ఎత్తుకెళ్ళి పో పొయ్యాలి ఇప్పుడు చదువుతున్నా ఇక్కడ మాట చెప్పే. పందిని పొట్టించి ఐదు వందల రూపాయలు ఇచ్చి పట్టించే పాలు నేను.
పట్టిస్తారా మాకు ఎందుకురా, మాకు వద్దురా, ఏ మాకు వద్దురా,
ఒకటి అర్థం కావాలి నీకు. ఇగో ఓ రూపాయి నువ్వు తిను, పావులా నాకు ఇయ్యి.
నాకు అవసరం లేదురా, నాకు అవసరం ఏ పాలు నాకు వద్దురా, పంది పాలు నాకు ఒకటి కావాలరా పంది పాలు.
రూపాయి నువ్వు తినయ్యా, నువ్వు ఎత్తుకెళ్ళి పోయి అంతే, నీకు అనవసరం ఇవన్నీ.
ఏ నేను పోయినరా, ఏ నేను పోయినరా, ఏ పోయినరా అంటే శాతం నీ గత శాతం ఎంపటి పడుతుందా, పోయినరా అంటే శాతం నీ గత శాతం ఎంపటి పడుతుందా అథవా ఎలా ఏ పో నేను పోయిన పో, ఏ పో, రే పోరా, నేను పోయినరా, నేను పోయిను.
ఏయ్ నువ్వు నువ్వు ఎత్తి నువ్వు నువ్వు ఎత్తుకెళ్ళి పోయి అర్థమైందా? నీ పేరు మీద పోయి మేము మొత్తం మే పందులు పట్టుకొని మే నీకెందుకు ఇవన్నీ? ఇరవై పందులు కట్టేసా నేను.
ఇరవై గత ముప్పై కట్టేసుకో, నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు, నేను పోయిను పోయిను.
నీకు ఇవన్నీ అనవసరం, పాలు పోయాలంతే. ఇగో ఉందా చదువుతానిక బర్రు
ఏ పోరా ఏందిరా పోరా అంటే వెళ్ళు, నేను పోయినరా పోయినరా, నాకు అవసరం లేదురా, నాకు వద్దురా పంది పాలు, నాకెంతైనా వద్దురా.
నువ్వు పాలు పోతా పోయివా. ఇప్పుడు నేను పందులు కట్టేశానయ్యా. పంది పాలు పిండిచ్చి పోపిస్తా నీ చేత. నీకు ఎంత కావాలి నెలకు చెప్పు సరే. నీకు నువ్వుగో ఎల్లమాక ఇగో నువ్వు ఏడక ఏడక పోతావు నువ్వు?
ఏ పోరా, ఏ పో, ఏ నీకు తెలిసి వస్తుందా,
నువ్వు
నీకు తెలిసి వస్తుందా,
నువ్వు సరే సరే ఆగు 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 ఆగు.
రావద్దంటే వస్తావు ఏందిరా, ఏందిరా ఏందిరా ఏంది నాకు వద్దు, నాకు వద్దని చెప్పా, నాకు వద్దు, నువ్వు అమ్ముకో, ఎన్నాళ్ళైనా అమ్ముకుంటా, నాకు అవసరం పంది పాలు, పంది పాలు అమ్ముకోవాలని అంత అవసరం?
నువ్వు అట్ట కాదు, నీకు రూపాయి వచ్చే మాట చదువుతున్నా నేను. ఈ బర్రె పాలు ఎన్నాళ్ళు అమ్ముతావు నువ్వు? ఏంది పంది పాలు అమ్ముకోమాకయ్యా, ఎత్తుకెళ్ళి కేంద్రంలో పోయి.
కేంద్రం నేను పోయినరా, నేను పో నాకు అవసరం లేదురా, ఎన్ని ఇచ్చినా మాకు వద్దురా, మా పంది పాలు వద్దా?
నీ ఏమనుకున్న పందుల గురించి? పాలు ఎన్ని తెలుసు నీకు? అయ్యో పది బర్రెలతో ఒక పంది సమానం.
ఏ పోరాటంటే పంది
నువ్వు పది బర్రెలు ఎంబడపడి తిరుగుతున్నావా? మాట చదువుతిట్రా, నీకు అర్థమైందా?
ఏంద్రా ఏం మాటలు నువ్వు చెప్పేది?
పందిని నువ్వు వదిలేసి అదే తిరిగి వచ్చింది ఇంటికి.
ఒరే తిరిగి వస్తే నేను తిరగలరా, నాకు వద్దురా, నా అవసరం నాకు వద్దురా, నువ్వు పందులు అంటావు ఎవరు, నాకు వద్దురా, నువ్వు పందులు అంటావు ఎవరు, నువ్వు పందులు పందులు అంటావు, మాకు తెచ్చి పెడతావు పాలు.
నువ్వు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఏడ తిరుగుతావు? నెలకి పందుల గురించి తెలుసు అసలు? పందుల గురించి తెలుసు అసలు? అసలు ఏయ్ ఇగో ఒకసారి ఒక్కొక్క ఆగు ఆగు ఒక్కొక్క
నేను తాగిదా, నేను తాగేదంట్రా, నేను తాగేదా పాలు, పాలు నేను తాగేదా, పంది పాలు తెచ్చి పంది పాలు తెచ్చి నేను తాగేస్తావు ఎవరు?
ఆగు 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 ఆగు. నువ్వు అట్ట కాదు, రాళ్ళతో కొట్టి తలగ తగిలితే
తలదాయితే నన్ను అడతావు రావద్దంటే మరి ఎందుకు వస్తున్నా, ఎందుకు వస్తున్నారు, ఎందుకు వస్తున్నా?
తలగ తగిలితే నువ్వు నువ్వు భరిస్తావా? నువ్వు నువ్వు భరిస్తావు చెప్పు. సరే గుక్కే ఎట్టుండి చూడు.
నేను నేను కుక్క వేసేది కుక్క ఏమంటావు, పది పోతామంటావు ఎవరు నువ్వు వేస్తావా?
నువ్వు ఒరేయ్ నువ్వు పంది పాలు తాగే ఎవరు లేరా?
లేదా ఎవరు తాగేవాడు పోయి ఆర్టీ వాళ్ళు తాగితే మేము తాగుతామా, మేము తాగుతామా, మేము తాగుతామంటరా, మేము తాగుతామంటరా?
ఆస్ట్రేలియాలో లేదు అంటున్నారు. పంది పాలు గురించి తెలుసా నీకు?
నాకు తెలుసు తెలుసు పరిగెత్తే అట్లాగే వేయాలి మేము, మేము అట్లాగే వేయాలా, మేము అట్లాగే వేయాలంటరా, మేము అట్లాగే వేయాలా, అట్లాగే వేయాలంటారా, మేము అట్లాగే వేయాలంటరా, మేము అట్లాగే వేయాలా, అట్లాగే వేయాలంటారా?
అసలు పంది ఎట్ట పరిగెత్తుంది తెలుసా నీకు? దయవేయడం కాదు. నువ్వు పోతా పోయివా? నేను పిండిచ్చాను ఇప్పుడు.
నేను అవసరం లేదురా,
నేను పిండిచ్చా బాబాయ్.
పోరన్నా మర్యాదకి వెళ్ళి పో, వెళ్ళపోతే పడింది పో, ఏ పోరన్నా ఎల్లు మర్యాదగా ఎల్లు.
నేను నువ్వు పోసిందాక వెళ్ళనయ్యా. ఇగో నువ్వు పో నువ్వు వెళ్ళమాక మాట. నేను ఐదు వందలు ఇచ్చి పండించా. ఏయ్ నువ్వు అవి రాళ్ళతో
నువ్వు చేస్తుంటే చంపేస్తాను మీ కొడుకు వచ్చావంటే చెప్పి చెప్పింది నువ్వు వెళ్ళిపో మర్యాదగా వెళ్ళు.
రాళ్ళతో
నీకు చేస్తుంది మాకు బీపీ రాబ బీపీ రాబక మర్యాద.
నువ్వు రాలే చదువుతున్నా. సరే నువ్వు కొట్టు, మా అన్నయ్య కానిస్టేబుల్, నువ్వు నువ్వు కొట్టు.
మేనే కానిస్టేబుల్ అయితే ఏం చేయమంటారా? మేనే కానిస్టేబుల్ అయితే లావా, నువ్వైతే లావా? మేనే కానిస్టేబుల్ అయితే లావా, నువ్వైతే లావా? ఏ ఏంది నాకు పంది పాలు తెచ్చి ఏ పంది పాలు తెచ్చి నాకు ఇచ్చేది మీరు.
నేనే నేనేమన్నా నీకు? జంకిపిల్లి పుట్టేవాడా, నీకు అర్థం కావట్లా? కాదు, పంది నీ పంది పాలు అమ్మితే ఏంది నీకు తెలుసా?
పోరా పో, అమ్ముకో నువ్వు, నువ్వు అమ్ముకో, అమ్ముకో నువ్వు, నువ్వు అమ్ముకో.
నేను నేను పిండుతున్నానయ్యా, నీకెందుకు పిండిస్తా నేను?
నాకు అవసరం లేదయ్యా, నాకు అవసరం లేదు.
అయ్యా ఇగో కేంద్రంలో మాకు చూడు, కేంద్రంలో వెళ్తే ఏమంటారు, ఏ పాలు అంటారు?
పో. ఏ నీకేదో చేస్తున్నా బర్రె లేతే కొనుక్కో కొనుక్కో కొనుక్కో, మాకు అవసరం లేదన్న.
మాకు బర్రెలు లేవుగా, నీకున్నాయిగా, నీకున్నాయిగా, పందిళ్ళు తీసుకొచ్చావు.
పో, పోయిను పోయిను పోయి.
నువ్వు పోయివా? ఏడకి వెళ్తాను పోయకుండా? పోయి.
ఏంది పాలు తెచ్చిందిరా?
సరే సరే పడేయచ్చు, అవి పడేయచ్చు చదువుతున్నా.
ఏందిరా పాలు? ఈ పాలేనా పాలు? ఈ పది పాలు పది పాలు తెచ్చి మా దగ్గర పగల కొడతాను, పగల కొడతా.
పాలు నువ్వు సరే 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 నువ్వు పగలు కొట్టి ఇగో నువ్వు పాలు కొడితే పంది పాలు ఇస్తా నాకు చదువుతున్నా.
నీకు
ఎయ్యమాక
ఈసారి పాలు తెచ్చి పాలు
తై వాటిని ఎందుకు పడేసా? నువ్వు వెయ్యమాక.
పాటలు
ఏయ్ ఇట్రా మాట, ఇట్రా మాటలు ఎందుకు పడేసా నువ్వు?
ఎందుకు మన
బాటిల్ ఎందుకు పడేసా? ఏయ్ నువ్వు రాలేదు చదువుతున్నా.
నువ్వు పది నన్ను అమ్ము అమ్ము అంటే ఎవరు నువ్వు?
నా నాకు తగిలింది అనుకో, ఆగు. సరే నువ్వు రా, వద్దు వద్దు వద్దు.
ఏం చేస్తా చేస్తా నీ అన్న కానిస్టేబుల్ అయితే నువ్వైతే ఏం చేస్తావురా? నువ్వేం చేస్తా?
తీసుకురమ్మంటావా? తీసుకురమ్మంటావా? నీ మీద కేసు పెట్టిమంటావా?
తెలుసా? పెట్టుకో పెట్టుకో.
నువ్వు రాళ్ళు తీసుకురాతనా? ఏ తల తగిలితే సరే ఆగయ్యా, నీకు నీకు మంచి మాట చెప్పాను నేను.
ఎందుకంటే నాకు రావద్దు, తగలే తగిలితే రక్తం కారుద్ది.
డబ్బులు డబ్బులు వచ్చే మాట చెప్పాను లేదా?
నువ్వు నాకు మంచి మాట చెప్పు. నువ్వు నాకు మంచి మాట చెప్పు.
డబ్బులు వచ్చే మాట, ఏయ్ డబ్బులు వచ్చే మాట, ఏయ్ బరిగొడ్లు మేపుతానువా?
ఎవడు నువ్వు? ఎవడు నువ్వు? ఉన్నావుగా, నాకు అవసరం లేదు.
పందుల్ని నేను ఇస్తా నీకు. ఇరవై పందులు ఉన్నాయి నా కాడ.
నాకు అవసరం లేదు, నీ పంది పాలు అవసరం లేదు. పోరా పోరా.
నెలకి ఎంత సంపాదన?
ఎంత అయితే ఎంత లక్ష అయినా నాకు వద్దు, నాకు వద్దు.
ఎంత ఏమిస్తా నీకు? లక్ష రూపాయలు ఎవడితే బర్రెలు మేస్తా నీకు?
పోరా, నీకు నాకు వద్దురా బాబు.
సో బర్రెలు మేము వస్తాయి చెప్పు.
నాకు వచ్చిన వాళ్ళకే తీసుకుంటా, వచ్చిన వాళ్ళకే తీసుకుంటారా?
పేడకలు తీసి వస్తాయా?
అరే పంది కొద్దులు అమ్మి, అరే పంది కొద్దులు అమ్మే నాయాల పంది పాలు తెచ్చి మాకు ఇచ్చేది ఇందిరా.
పందులు ఏడబడితే ఆడ.
పంది కొద్దులు అమ్మి యాదవా యాదవ ఏదో కొడతారు కొడతారు లంపికో,
అరే
యాదవ ఏదో కొడతారు కొడతారు లంపికో,
అరే ఇగో పంది ఏడబడితే ఆడ ఏరదు, బర్రెలు ఏడ అరుగుతాయి?
చంపేస్తా నిన్ను నా దగ్గర. పంది ఏడ ఇంటికాడ ఏరతాయి, లేదా పొలం మీద ఏరతాయిరా.
ఇంటికాడ ఎరుగుతాయి. పందులు ఏడబడితే ఆడ ఏరగో. ఏయ్
చంపేస్తా నిన్ను. వెళ్ళు మర్యాద వెళ్ళు, వెళ్ళిపో.
నువ్వేంది నేను తీసుకోవా?
నాకు అసలు వెళ్ళు, నాకు పోరా, నాకొద్దు నాకొద్దు టెంపర్ టెంపర్ పెడతావు, టెంపర్ పెడతావు ఇంద్రా, ఎప్పుడు పెడతారు?
నువ్వు ఇటుకెళ్ళి బాబాయ్, పోయి బాబాయ్. ఆగు, నువ్వు ఏడకి. ఇగో
వారా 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 నిన్ను వినిపి కాస్తుంది. పోలంపి కొట్టు చంపేస్తే.
బాబాయ్, నీ దండం పెడతా బాబాయ్ నాకు.
ఏ బాబా
ఇగో ఓ పది రూపాయలు తీసుకో.
వారా వారా నీకే ఎక్కడి నుంచి సెలవా సెలవా
నువ్వు ఆగు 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 ఆగు.
వెళ్ళు
ఏయ్
వెళ్ళు.
వెళ్ళి చంపేస్తా.
నువ్వు కొట్టు చెబుతా, నువ్వు కొట్టు, ఆ కొట్టు కొట్టు ఆ కొట్టు.
ఏంద్ర కొట్టేది కొట్టేదిరా నిన్ను కొట్టే నిన్ను కొట్టు కొట్టేదిరా నిన్ను కొట్టే నిన్ను కొట్టే.
ఆగు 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 ఆగు.
ఏంద్రా నీకు నా ఎందుకు కొడతాను మరి?
ఎందుకు కొడుతున్నా నన్ను?
ఎంత ఇచ్చా ఎంత ఇచ్చా పాలు?
ఎందుకు? ఒక లక్ష యాభై వేలు నేను పిండిస్తాను.
నాకు వద్దురా అంటున్నాను నీకు, నాకొద్దు నువ్వు పిండి.
ఇగో నీ సంబంధం లేదు బాబాయ్, స్వచ్ఛమైన పాలు.
ఏ పో, నాకు అవసరం. నీకే చేస్తున్నారా పొర, నాకు చచ్చిపోయిన పాలొద్దు, ఏ పాలు పో.
గో
పాలు
బాబాయ్ బాబాయ్ ఇగో ఆగు, నువ్వు నన్ను ఎందుకు కొట్టా?
ఏంద్రా ఎందుకు కొట్టాను? పంది పాలు ఇవ్వడాను, పంది పాలు ఇవ్వడానికి కొట్టాంట్రా?
నా పాలు ఎందుకు తీసేసా నువ్వు?
పంది పాలు ఇవ్వడాను అసలు వద్దురా, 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 నాకు వద్దు పో, వెళ్ళిపో నువ్వు రాపక వెళ్ళు, కొడతా నిన్ను, మర్యాదగా వెళ్ళు.
కలిపేద్దాము, మిక్సింగ్ చేద్దాం. ఏంది
నీకు నేను నేనేను ఎవరికి నువ్వు ఇచ్చుకో.
ఐదు ఆరు ఐదు వందలు నేను పిండించిన డబ్బులు.
నేను భిన్నమన్నానా? నేను భిన్నమన్నా నేను భిన్నమన్నానా?
కాదు
నేను భిన్నమన్నా నేను భిన్నమన్నానా?
కాదు, నీకు డబ్బులు వస్తాయి.
నాకు అవసరం లేదురా, నాకు అవసరం లేదురా, నాకు అవసరం లేదు, పోరా
ఏంది అరే పంది పాలు బాబాయ్, పంది జున్ను ఎట్లుంటుంది తెలుసు నీకు?
పోరా అన్న. ఒరే తిన్నాక తినిపించినట్టుండవు, దొంగలు కొడుకు.
పంది పెరుగు ఎట్లుంటుంది?
ఎవరికి కావాలరా? ఎవరికి కావాలి? దొంగలు ఎంబడి కొడతా పోరా.
నీకు మర్యాద చెబుతున్నా, బాటిల్ తీసుకో వెళ్ళిపోయి పో, బాటిల్ తీసుకొని పోయి.
ఏ నేను తీసుకోను, నేను తీసుకోను. ఏం చేస్తావురా? ఏం చేస్తా?
నా పైకి ఎందుకు సీరియస్ ఎందుకు అవుతున్నావు నువ్వు?
ఏం చేస్తా? ఏం చేస్తా? నువ్వు అసలు ఎవరు నువ్వు? నా ఎంపడతావు ఎవరు? యాదవ యాదవ లంచ్ ఒకడు, యాదవ నా కొడుకు నువ్వు. మంచి లంచ్ ఒకడు అనుకున్నా, ఎంత చండాల లంచ్ ఒకడు అనుకోలే. పంది పాలు తెచ్చిందిరా మాకు, మా కేంద్రంలో పోయి ఆరు పోయి అంటే మమ్మల్ని తనమంటారు లంచ్ ఒకడు.
నిన్ను చూస్తే నాకు బాధ వేస్తుంది.
నేను నన్ను చూస్తే నీకా నే నే అదవ యాదవేషాలు వేస్తున్నావు నువ్వు, నే అదవ యాదవేషాలు వేస్తున్నావు నువ్వు.
దెంపులు బరిగొడ్లు అప్పుడు ఎన్నాళ్ళు తిరుగుతావు నువ్వు? నువ్వు సరే, నువ్వు పోయి కొన్ని వెళ్తావుగా.
నా కోసం లేదు.